గుండె చాటుగా దాచుకున్న కోరిక. ఎవరో వచ్చారు, ఇంకెవరు వస్తారో? ఏం చేస్తున్నానా? వాడి గదిలో చిన్న పని ఉంటే చూసుకుని వచ్చా. నువ్వేం చేస్తున్నావు? అక్క చెల్లెలు ఇద్దరు ఏం చేస్తున్నారేంటి? అక్క అక్క నువ్వు ఎక్కడే బ్లర్ వస్తుందా? నేనేం చేయలేను దానికి, సిగ్నల్ సరిపోవట్లేదు అసలు. సెట్ అయితే సెట్ అయిందని చెప్పి ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం, సెట్ కాకపోతే క్లోజ్ చేసేద్దాం, ఓకేనా? బాగుంటే ఫైవ్ మినిట్స్ ఉంచుదాం, లేదంటే క్లోజ్. మనోజ్ మహిత్ హాయ్. మనోజ్ మహిత్ పేర్లు ఎక్కడో విన్నానే, నా మనవాళ్ళ పేర్లు అనుకుంటా. మా మనవాళ్ళే కదా మనోజ్ మహిత్తును. మణి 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 అనుకుంటున్నా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Ammaji Maata channel లైవ్కి స్వాగతం. Welcome to our live. రండి రండి, చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చానబ్బా, మాట్లాడండి కాసేపు. నాకు ఫోన్ వచ్చిందమ్మా. పో పో పో, నీకు ఫోన్ రాంది ఎప్పుడు, బిజీ బిజీ పర్సన్ కదా మీరు. హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? అమ్మ నాన్న ఎలా ఉన్నారు? అమ్మ హెల్త్ ఎలా ఉందమ్మా? హెల్తే కొంచెం వాయిస్ ఓవర్లో మీరు వింటే మీకు అర్థమైపోతుంది. లైక్ గుడ్ ఈవినింగ్ శ్యామలా చెల్లాయ్. Thank you thank you అన్నయ్య. ఎలా ఉన్నారు?
అనుజక్క కూడా వచ్చేసారంటూ. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారక్క? కుకింగ్ అయిపోయా? ప్లీజ్ లైవ్ చూసేవాళ్ళు లైవ్ లైక్ చేయండి. అవును, టైటిల్ చూసి అడగండి క్వశ్చన్స్ ఏమన్నా. హాయ్ రవికుమార్ గారు, గుడ్ ఈవినింగ్, బాగున్నారా అంటుంది నాగేశ్వరి. హాయ్ హాయ్ సిస్ అంటుంది అక్క. ఓకే అక్క. అంటే దాని గురించి మాట్లాడాలి అని రెండు రోజుల నుంచి అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకులే అని కొంచెం అనిపించి ఆగిపోయాను. సర్లే లైవ్లో ఎవరన్నా ప్రస్తావిస్తే మాట్లాడచ్చు అని చెప్పేసి వచ్చాను అనమాట. నిజంగా సామాన్లు అంటే ఒకప్పుడు బలమే సామాన్లు అనే తెలుసు నాకు. ప్రతి ఇళ్లలోని బలలు ఉండేవి, బలల మీద ఇత్తడి సామాను, స్టీల్ సామాను ఉండేవి. పండగ వచ్చిందంటే అవి తోముకోవడమే పని. టైటిల్లో ఇల్లు దులుపుతున్నారా అని పెట్టారమ్మ. పండగ వచ్చిందంటే నాకు తెలిసింది ఏంటంటే ఇల్లు దులుపుకోవడం, సామాన్లు తోముకోవడం. ఈరోజు పర్వదినం ఏంటో తెలుసామా? తులసి పూజ దివస్. తెలీదన్నయ్య, క్రిస్మస్ అని మాత్రం తెలుసు. అవునా? ఓ ఏకాదశి అది అన్నారు అత్తయ్య గారు అన్నారు. అవును, ముక్కోటి ఏకాదశి కదా. భీష్మ ఏకాదశి, భీష్మ ఏకాదశి మాఘంలో వస్తుంది, ఇది ముక్కోటి ఏకాదశి. మీరు చెప్పండి అన్నయ్య. తులసి అమ్మవారి పూజ అమ్మ. అవునా, ఓకే ఓకే. అంటే తులసి మాకు ఆనవాయితీ లేదు కదా, అందు గురించి నాకు పెద్దగా తెలియదు నిజంగా. ద్వాదశి దీపాలు అని పెడతారు, అది కూడా మా చెల్లి వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకుని నాకు పిక్స్ పంపిస్తూ ఉంటారు వాళ్ళు. కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ మోడం అది వెళ్ళిపోయిన తర్వాతే కదా వెళ్తాం, అప్పుడు పంతులు గారిని అడిగి ఏర్పాటు చేసుకోవాలి అని అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే ముందు గోళ్ళ మొలిసింది, మొన్నటి వరకు ఉండేది, ఇప్పుడు ఇల్లు కట్టడం వల్ల నిద్రపోయింది, తీసేసాం. కానీ మళ్ళీ కింద మళ్ళీ మొలిసింది, అందుకని నేను కూడా అనుకుంటున్నాను. హలో, మా తులసమ్మ మొత్తం నిద్రపోయిందమ్మా, చెదలు కూడా వచ్చింది అమ్మ, పూజ చేయలేదమ్మా. అవునా, నిద్రపోయిందా? మరి ఇంటి దగ్గర లేవు కదా ఈ మధ్యన. ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరు, నీళ్ళు పోసేవాళ్ళు ఎవరు. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైవ్ లైక్ చేయండి. అలాగే మీరు ఏదైనా అడగాలి అనుకుంటే, మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది.
అన్నీ వదిలేస్తున్నాంగా మన సంప్రదాయం, మన పద్ధతులు. అవును, దాని మీదే చాలా దుమారం అయితే రేగుతుంది కదా అన్నయ్య. సాంప్రదాయం అంటారు, సనాతనం అంటారు, కానీ వాళ్ళే దాన్ని పాటించకుండా వదిలేస్తారు. మన సంప్రదాయాల్ని, మన ధర్మాల్ని మనమే మంటగలుపుకుంటున్నాం. అది మాత్రం నూటికి నూరు శాతం నేను కూడా ఒప్పుకుంటాను. ఏం స్పెషల్ అమ్మా ఇప్పుడు అంటమ్మా? Your Vamsi Krishna like done. Thank you, thank you Vamsi Krishna. Vamsi నువ్వేనా? ఓకే ఓకే, thank you నాన్న, thank you so much. Hi Vamsikrishna గారు, గుడ్ ఈవినింగ్ అంటుంది నాగేశ్వరి. ఏంటి వంశీ సంగతులు, ఎలా ఉన్నారు? మంచి నిన్న నిన్న షార్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను, మంచికి ఈ రోజుల్లో రోజులు ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి. మంచి చెప్తే వినేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఈ రోజుల్లో? మంచి చెప్పామంటే మనమే చెడ్డవాళ్ళం అయిపోతున్నాం, మనల్నే చెడ్డవాళ్ళని చేసేస్తున్నారు. మంచికి రోజులు లేవు అంటే ఎందుకు ఉండదు, అది ఎక్కడ పోతుంది, మంచి మంచే కదా అని అనుకుంటాం. కానీ ఇలాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, అలాంటి వాళ్ళని చూసినప్పుడు అయ్యో ఆ రెండు మాటలు నోరు జారకుండా ఉండాల్సింది కదా, నీకు ఎందుకు వచ్చింది అని అనిపిస్తుంది అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే సర్వం ఓం నమ శివాయ, ఇంకేం మాట్లాడొద్దనా? మంచికి రోజులు లేవు. మంచి చెప్తే వినేవాళ్ళు ఎవరున్నారండి? ఎవరు లేరు. ఆ మాట నిజమే. దానికి తోడు ఎవరికో చెప్తే ఎవరింటారో, మన ఇంట్లో మన పిల్లలే చాలా వరకు వినట్లేదు. వాళ్ళకి నచ్చిన పదాలు, వాళ్ళకి నచ్చినట్టు కొంచెం దగ్గరలో వాళ్ళకి ఏది ఇష్టమో ముందు మనమే గ్రహించుకుని, వాళ్ళు ఏదైనా మనల్ని చెప్పమని అడిగినా కానీ వాళ్ళకి ఏది నచ్చుతుందా అని ఆలోచించి వాళ్ళ వేలోకి వెళ్ళి మనం మాట్లాడితేనే వాళ్ళకి నచ్చుతుంది. అది కాదు, అది వద్దు అన్నామంటే అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు, మన పిల్లలే యాక్సెప్ట్ చేయట్లేదు. తల్లిదండ్రులను వదిలేస్తున్నాం, కుటుంబాలను, పుట్టిన మతాన్ని వదిలేస్తున్నారు. ఎస్, పుట్టిన మతాన్ని వదిలేయడం అంటే తల్లిదండ్రులను వదిలేసినట్టే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మంచి చెప్తే ఎవరికీ నచ్చట్లా. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయండి అబ్బా. ఏదో ఒక మీరు మెసేజ్ చేస్తేనే కదా నేను ఆన్సర్ చేయగలను. మీకు ఎబ్బెట్టుగా అనిపించొచ్చేమో అన్నయ్య నేను చెప్పేది. తల్లిదండ్రులను వదిలేయడం అనేది ఆ దిక్కుమాలిన ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, విదేశాల మోజులో పడి మా పిల్లలు విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలి, విదేశాల్లో జాబ్ చేయాలి అని విదేశీ మోజులో పడి ముందు ఆ ఆ పరిస్థితిని తల్లిదండ్రులే తెచ్చుకున్నారు అని నేను అంటాను. విదేశాలకు వెళ్ళిపోవాలి, విదేశాలకు వెళ్ళిపోవాలి, విదేశాల్లో జాబ్ చేయాలి, విదేశాల్లో డబుల్ త్రిబుల్ సంపాదించాలి అని మీరు వాళ్ళని ప్రిపేర్ చేసి అన్ని డబ్బులు కట్టి వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళకి మిమ్మల్ని చూడాలి అన్న ఆలోచన ఎప్పుడు వస్తుంది? అంత టైం ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? ఏమంటారు? ఇంటి క్లీనింగ్ ఎప్పుడు మొదలు పెడుతున్నారు అమ్మ? చూద్దాం, మొదలు పెడితే అదే అయిపోద్ది. ఎప్పుడు చేద్దామా ఎప్పుడు చేద్దామని ఆలోచించి బుర్రపాటు చేసుకుని మనసు పాడు చేసుకుని ఎందుకు, మొదలెడితే అదే అవుతుంది. స్టార్టింగ్ ట్రబుల్ నాకంతే, స్టార్ట్ చేస్తే అదే అయిపోద్ది. <laughs> స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. తిన్నారమ్మా? ఇంకా లేదమ్మా, ఇంకా తినలేదు, తినాలి. ఈరోజు ఎవరు ఇంట్లో లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, బోర్ కొడుతుంది. మీ అందరితో కాసేపు మాట్లాడితే కొంచెం రిలీఫ్ వస్తుందని చెప్పేసి ఇలా లైవ్కి వచ్చానమాట. ముక్కు కూడా కొంచెం ఇబ్బంది పెడుతుందమ్మో. మనమే పిల్లలను దూరం చేసుకుంటున్నా. అవును, స్టార్టింగ్ అయితే తల్లిదండ్రులదే తప్పు అంటాను నేను. ఇంకా అలా విదేశాల్లో చదువుకొని, చిన్నప్పటి నుంచి విదేశాల్లో చదువుకొని, విదేశాల్లోనే జాబ్ చేస్తూ అక్కడ కల్చర్కి అలవాటు పడిపోయి, అక్కడ మనీకి అలవాటు పడిపోయి, అవన్నీ అలవాటు పడిపోయిన వాళ్ళకి తల్లిదండ్రులను గౌరవించాలని, వాళ్ళని ప్రేమించాలని, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని ఎలా వచ్చిద్ది చెప్పండి?